ఈ మార్చి ఎనిమిదో తేదీన జరుపుకుంటున్నాం. ఎందుకు ఇట్లా గ్యాదర్ అవుతున్నాం అంటే, సో మనకు ఉండేటువంటి హక్కులు ఏమైనా ఉన్నాయా, మనకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాటి గురించి డిస్కస్ చేసుకోవడం, వాటి నుంచి మనము ఓవర్కమ్ అవ్వడం, అంటే ఆ సమస్యలను ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలి అని వాటి నుంచి బయటపడడానికి ఏమైనా తగిన సూచనలు, సలహాలు మనలో మనం మనలో మనము చర్చించుకొని ఒక డెసిషన్కు రావడం అనమాట. రావడం కోసం ఈ మార్చి ఎనిమిదవ తేదీన మనము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని జరుపుకుంటున్నాం. సో ముఖ్యంగా మనకు ఇంతకు ఇంతకు ముందు పవన్ సార్ గారు చెప్పినారు, ఏమని చెప్పినారు అంటే అనేక రంగాలలో
Madam, Irish school H M Kalpana madam గారికి డైలాగ్ కావాలి.
సో అనేక రంగాలలో మనము అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా బాగా చక్కగా రాణిస్తూ ఉన్నాము. సో ఇది వరకు ఇది వరకు కాలంలో ఈ విధంగా లేదమ్మా. ఏ విధంగా ఉండేవాళ్ళం అంటే లేడీస్ అంతా కూడా కేవలం వంటింటికే పరిమితం అయిపోయి కేవలం వంట చేసుకుంటూ ఏదో పిల్లల్ని భర్తను చూసుకుంటూ అత్తమామలు చూసుకుంటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు మన పరిస్థితులు ఆ విధంగా లేవు. చాలా మెరుగైనటువంటి హక్కులను సాధించుకున్నాం. ముందు సతీ సహగమనం అనేటువంటి ఒక దురాచారం ఉండేది. ఏంటి అంటే చిన్న అమ్మాయిని ఒక తొమ్మిదేళ్ళు పదేళ్ళ అమ్మాయిని ఇచ్చి ఒక పెద్ద ముసలానికి వచ్చి పెళ్లి చేసేవాళ్ళు. సో అతను చనిపోయిన వెంటనే ఈ అమ్మాయిని కూడా ఆ చితిమంటల్లో పెట్టి కాల్ చేసేవాళ్ళు. సో అలాంటి దురాచారాలు ఇంకా మూఢనమ్మకాల నుంచి మనల్ని అందరినీ కూడా సేవ్ చేస్తున్నారు గొప్ప సంఘ సంస్కరణ కర్తలంతా వచ్చి మనకంటూ హక్కులు ఉండాలా, వీళ్ళు కూడా ఈక్వలే, వీళ్ళు కూడా మనలాంటి మనుషులే అన్నట్టుగా సో లేడీస్ కూడా బాగా ప్రయారిటీ ఇచ్చి మనకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇచ్చి మన ప్రభుత్వం వాళ్ళు అన్ని రంగాలలో ముందుకు రాణించినారనమాట. సో దీని ప్రకారము మనం ఏం చేస్తాము, బాగా చదువుకోవడం వల్ల మనము మనం ప్రతి రంగంలో కూడా రాజకీయ రంగం కానీ, ఇందాక సార్ గారు చెప్పినారు ఢిల్లీ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజెంట్, తర్వాత మన రాష్ట్రపతి, ఈ విధంగా అన్ని రంగాలలో కూడా అసలు నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్. సో మనకు ఏ దేశానికి ఈ మన మనం మనకి ఎంత కావాలి ఫైనాన్స్, సో ఏ రంగానికి ఎంత కేటాయించాలా, ఇది ఆరోగ్యానికి, ఇది చదువుకొని అంతా ఆమెనే రాసి ఇచ్చేస్తుంది అనమాట. సో అంతా కూడా లీడ్ చేసేటువంటి శక్తి మనకందరికీ ఉంది. వాళ్ళేనా అంటే కాదు, ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ ఇంపార్టెంటే. సో మన డైలీ లైఫ్ యాక్టివిటీసే తీసుకోండి. ప్రతిరోజు మనం ఉదయం లేవంగానే మన ఇంటిని చక్కబెట్టుకుంటాం, బిడ్డలకు స్నానాలు చేయిస్తాం, ఇవన్నీ పనులు మనం ఒక డాక్టర్గా, ఒక టీచర్గా, ఒక పోలీస్గా, ఐఏఎస్, ఐపీఎస్ ప్రతి రంగంలో కూడా మనం అందరము కూడా ముందున్నాం.
మన పాత్ర ఖచ్చితంగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ జెంట్స్ కంటే కూడా మనది ఇంకా ఎక్కువ ఉంది. డ్యూటీలకు పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనం మిగతా పనులన్నీ కూడా చేస్తూ ఉంటాం. సో కొంతమంది చేయించవచ్చు జెంట్స్ కూడా, బట్ అందరూ కాదు. సో ఇన్ఫ్యాక్ట్ వాళ్ళతో పోల్చుకుంటే మనం ఇంకా కొంచెం ఒకంతు ఎక్కువ పనులే చేసుకున్నాం నాకు తెలిసి. సో డ్యూటీ చేస్తాం, ప్రొద్దున్నే అంతా చక్క పెడతాం ఇంటిని, పిల్లల్ని పంపిస్తాం, మళ్ళీ మన డ్యూటీలు చేసుకొని మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ స్టార్ట్ అవుతాయి ఇంటి పనులు. సో ఇట్లా మనం ప్రతి విషయంలో కూడా యాజ్ ఎ డాక్టర్గా, యాజ్ ఎ పోలీస్గా, యాజ్ ఎ లాయర్గా అన్ని విషయాలు ప్రతి ఇంటికి, ఆ ఇంటికి ఆమెనే పెద్ద, ఆమెనే ఒక అడ్వైజర్, ఆమెనే ఒక పా ఒక పోలీస్, ఆమెనే ఒక లాయర్. సో అన్ని రకాల కూడా అన్ని పాత్రలు ఎవరంతకు వాళ్ళు వాళ్ళలో ఖచ్చితంగా మీరందరూ కూడా పోషిస్తూనే ఉంటారు నాకు తెలిసి ఖచ్చితంగా. సో ఒక ఇంటికి ఒక అమ్మాయి ఉంది, ఒక లేడీ ఉంది అంటే ఆ అమ్మాయి ఈ పాత్రలన్నీ ఎక్కడో ఒక చోట ఇన్వాల్వ్ అయ్యే ఉంటాయి. అందరూ కూడా ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నాం. బట్ ఇంకా ఏంటి అంటే, సో మనం ఇంకా మనల్ని ఇంకా మంచి స్థానంలోకి ఎప్పుడు పోతాము అంటే చదువు అనేటువంటి ఒక సంపద మన దగ్గర ఉంటే చాలు. చదువు అనేటువంటిది ఉంటే మనం ఏ స్థానానికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా కూడా మనం రూల్ చేయొచ్చు. సో అందరూ బాగా చదువుకుంటే ఖచ్చితంగా మేము కూడా మీలాగా ఉండేవాళ్ళమే. మీలాగానే చిన్నపిల్లలప్పుడే పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, తర్వాత పిల్లలు అయిపోయినారు, తర్వాత చదువుకోవడం, నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ టీచర్లుగా స్థిరపడడం జరిగింది. సో అందరికీ కూడా ఒక్కటే ఆయుధం, కేవలం చదువు. చదువు అనేటువంటి సంపద ఉంటే చాలు, ఎక్కడికైనా వెళ్తాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇవన్నీ మనకు ఉండేటువంటి హక్కులు, హక్కులు ఉన్నాయి, మనం సాధించుకున్నాం, చదువుతున్నాం. ముందులాగా పరిస్థితులు లేవు. అసలు మొట్టమొదటి మహిళా టీచర్ అయితే కన్నా సావిత్రి పూలే అనే అమ్మ ఆమె.
మేడంది మేడం సెల్ మేడం
సో ఆమె ఏం చేసేదంటే ఫస్ట్ టీచర్, అప్పుడు చదువుకోకూడదు కదా, లేడీస్ కేవలం వంటగదికే పరిమితం అనేవాళ్ళు కదా. సో ఆమె ఏం చేసేది, దొంగగా చీర కొంగు కప్పుకొని పోయేదన్నమాట.
హరితకి ఇచ్చేసి మీరు రండి.
పోయి ఒక చోట స్కూల్లో రన్ చేసి, లేదు ఆడపిల్లలకి అందరికీ ఖచ్చితంగా చదువు అనేది అవసరం అని చెప్పి ఆమె అక్కడ పాఠాలు చెప్పి వచ్చేది.
ఇది హరిత మేడంది సెల్లో వీడియో.
వచ్చేటప్పుడు పోయేటప్పుడు మిగిలిన వాళ్ళంతా ఏం చేసేవాళ్ళంటే, ఈమె చెప్తాంది కదా, మనం చెప్పకో చెప్పొద్దు అన్నా కూడా చెప్తాంది కాబట్టి ఆమె పేడతో కొట్టేది, రాళ్ళు వేసి కొట్టేది, అట్లాంటి పరిస్థితులు ఉండేటివి ముందు కాలం. సో ఆమె అవన్నీ ఓవర్కమ్ చేసుకొని, లేదు మహిళలకు కంపల్సరీ చదువు అనేది అవసరం అని చెప్పి స్కూల్స్ స్థాపించింది అనమాట. సో ఇలాంటి అలాంటి పరిస్థితులు మనకైతే ఇప్పుడు లేవు. హ్యాపీగా మనం జెంట్స్తో సమానంగా చదువుకోవచ్చు, ఇంకా ఒకంత ఎక్కువగానే పనిచేయచ్చు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆఫీస్ తీసుకోండి, ఎగ్జాంపుల్ మా స్కూలే తీసుకుందాం, మొత్తం ట్వంటీ టూ మెంబర్స్ ఉంటే పదమూడు మంది ఓన్లీ లేడీసే ఉన్నారు. సో జెంట్స్ కంటే మేమే ఎక్కువ ఉన్నాం లేడీస్. కాబట్టి ఏ రంగంలో అయినా కూడా మనకు కొంచెం ఛాన్స్ ఇస్తే చాలు, మన ప్రతిభ ఏంటో మనం నిరూపించుకోవడానికి రెడీగా ఉన్నాం, నిరూపించుకుంటున్నాం, నిరూపించుకోపోతాం కూడా. సో ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సినటువంటి విషయం ఇంకేమన్నా ఉందా? ఇవన్నీ హక్కులు ఉన్నాయి మనకు. సో మనం ఇంకా ఏమన్నా చేయాలా, మనకి ఏమన్నా విధులు ఉన్నాయా, మనం ఏమైనా పనులు చేయాలా? విధులు అంటే పనులు ఏమైనా చేయాలా అంటే చేయాలి.
ఏంటి అంటే, సో మన పరిధిలో ఉండేటువంటి మన పిల్లల్ని బాగా చదివించాలి. మన పిల్లల్ని, మన బిడ్డల్ని బాగా చదివించుకోవాలా. చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు, వాళ్ళని దగ్గర తీసుకొని అడగాలి. చదువు డ్రాప్ చేసే వాళ్ళు ఉంటారు మధ్యలో. అసలు ఎందుకు డ్రాప్ చేస్తున్నావు, ఏం కారణం ఏంటి?